హరీష్ శంకర్ మేకింగ్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేయబోతున్న మూవీ భవదీయుడు భగత్ సింగ్. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ఆగస్టులో మొదలు కాబోతోంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తయింది. కాకపోతే ఓన్లీ సెట్ వర్క్ మాత్రం జూలైలో షురూ కాబోతోందట. భవదీయుడు భగత్ సింగ్ కోసం 10 కోట్ల ఖర్చుతో భారీ కాలేజ్ సెట్ వేయబోతుంది ఫిలిం టీం. అంతేకాదు ఆ సెట్ లోనే 50% షూటింగ్ జరగబోతోందట. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ సలార్ మూవీ మీద వస్తున్న రూమర్స్ కి చెక్ పెట్టాడు. ఇది ఉగ్రం రీమేక్ కాదని, గాడ్ ఫాదర్ కాపీ కాదని తేల్చాడు. అయినా కానీ సోషల్ మీడియాలో గుసగుసల గోల తగ్గలేదు. దేవిశ్రీ ప్రసాద్ బాలీవుడ్ జర్నీ చేయబోతున్నాడు. గతంలో రింగరింగా సీటీమార్ పాటల్ని సల్మాన్ కోసం రీమిక్స్ చేసిన తను ఇప్పుడు కభీ ఈద్ కభీ దివాళీకి మ్యూజిక్ కంపోజ్ చేయబోతున్నాడు. అంతేకాదు షారుఖ్ మూవీ ఆఫర్ కూడా పట్టేశాడట దేవిశ్రీ ప్రసాద్. విజయ్ దేవరకొండ మూవీ ఖుషి 2023 సంక్రాంతికి రిలీజ్ కాబోతుందట. ఆగస్టులో లైగర్ రాబోతోంది. 4 నెలల గ్యాప్ లో మరో మూవీ ఖుషి వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఆది సాయి కుమార్ లీడ్ రోల్లో తెరకెక్కనున్న movie black. GB Krishna making లో తెరకెక్కిన ఈ సినిమా ఈ నెల 28న విడుదల కాబోతుంది. ఫిలిం టీమ్ ట్రైలర్ ని లాంచ్ చేస్తుంది. శ్రీరామ్, భావన, ఆర్యమాన్, మెహబూబ్ జంటగా ఉమాశంకర్ తెరకెక్కించిన మూవీ సాఫ్ట్వేర్ బ్లూస్. ఈ మూవీ జూన్ 24న రిలీజ్ కాబోతుంది. ఇక మంత్రి కేటీఆర్ ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేశాడు. భాగమతి ఫేమ్ ఉన్ని ముకుందన్ హీరోగా, మియా జార్జ్ హీరోయిన్ గా తెరకెక్కిన మూవీ మయూరాక్షి ఇప్పుడు వరల్డ్ వైడ్ గా జూన్ 3న ఈ మూవీ విడుదల కాబోతోంది. ఫిలిం టీం ప్రమోషన్ ని షురూ చేసింది.